మేము ఉన్నప్పుడు ఆడ సిమెంట్ రోడ్ అయిన తర్వాత ఒకసారి రెండు సార్లు ర్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అది వర్షం వస్తుంటే అది తార్ రోడ్డు అది మరి మామూలుగా ఇది వాటర్ నిలబ కొంతసేపు నిలబడతాయి కాబట్టి ఎంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నీళ్ళు నిలబడతాయి, వెళ్ళిపోతాయి. మనం సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత అది కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు ఆ గోడకు మట్టి వేయడం వల్ల వాళ్ళు గోడలు కూలిపోతుంటే పెద్ద వర్షాలు వచ్చినప్పుడు మట్టి కట్ట వేయడం వల్ల రోడ్డు మీద నీళ్ళు నిలబడుతున్నాయి. అది సమస్య. వాళ్ళకి కానీ మట్టి కానీ అక్కడ ఏమీ వేయకుంటే నీట్గా ఫ్రీగా వెళ్ళిపోతాయి. ఎంత పెద్ద వర్షం వచ్చినా ఒక పదిహేను ఇరవై నిమిషాలు లేకుంటే హాఫ్ అన్ అవర్ లోపల వెళ్ళిపోయే పరిస్థితి. అది చేయడం వల్ల ఇది ఇది అవుతుంది. ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇది చేసినాడంట నీళ్ళే నిలబడమంట. నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను, పెద్ద వర్షం ఒక నెల లోపల ఎప్పుడోసారి రావచ్చు, నీళ్లు నిలవని ఫోటోలు మళ్ళీ తిరిగి మీకు పంపిస్తాను మీకు పంపిస్తాను మీరు ఏదో చేసినా అని చెప్తున్నారు కదా. మేము ఎంత ఎంత పెద్ద రోడ్ వేసినాం, ఫోర్ లైన్ రోడ్ వేసి సెంట్రల్ లైటింగ్ పెట్టి మేము చేస్తే దీని ఏదో ఒక ర్యాంప్ వేసి ఇదేదో చేసినాడంట. ఒక మంత్రి స్థాయిలో సిగ్గుండాలా చెప్పుకునేదానికి. ర్యాంపు ఆ సైడ్ ఈ సైడ్ ఓ పది మీటర్లు ర్యాంప్ వేసి ఓ నేనేదో చేసిన కొలిములకు ఆ సన్న గ్రామ స్థాయిలో సర్పంచులు వేసుకునే రోడ్లు, ఆ సందు రోడ్డు నరసింహస్వామికి ఆల్రెడీ సిమెంట్ రోడ్డు ఉంది, దాన్ని వేసి మళ్ళీ నేనేదో గొప్ప విషయం చేసినాను. మేము నేను చెప్తున్నాను, కొలిములలో రామిరెడ్డి గారు మంత్రి కూడా కాదు ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పుడు. మేము ఒక్కొక్కసారి ఓపెనింగ్ చేసినప్పుడు రెండు కోట్లకు తక్కువ ఎప్పుడు ఓపెనింగ్లు పెట్టుకోలే. కొలిములకు కొన్ని కోట్లాది రూపాయలు ఒక్కసారి ఓపెనింగ్లో రెండు మూడు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు ఒక్క కొలిములకే నాకు తెలిసి మొత్తము అంటే బిల్డింగ్స్ కావచ్చు, మనం ఈ ఇక్కడ హాస్పిటల్స్ కావచ్చు, సచివాలయాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, దాదాపుగా మనము ఇరవై కోట్ల పైన పనులు ఒక్క కొలిముల గ్రామానికే చేసినాం. ఇంకా మండలానికి ఎంత చేసింటామో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏం మాట్లాడతారు మీరు? ఆత్మవిమర్శ చేసుకొని ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి, ఏం చేశామని చెప్పేసి. ఈరోజు ఇంత అద్భుతంగా రోడ్డు ఉందంటే ఇప్పుడు ఇక్కడే కాదు, బనానపల్లిలో ఎనిమిది కోట్ల రూపాయలతో రామిరెడ్డి గారు మనకు four line road central lighting, అలాగే కోయిలకుంట్లలో ఎనిమిది కోట్ల రూపాయలతో four line road central lighting. మళ్ళీ ఈరోజు మేమేదో చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని చెప్తాను. కనీసము నేను ఒకటి ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు రైతుల పరిస్థితి కానీ ప్రాంత పరిస్థితులు కానీ పది సంవత్సరాలకు ఉన్న పరిస్థితి ఈరోజు పది సంవత్సరాల కింద కూడా లేదు. కనీసం మనకు గ్రామాలలో త్రాగడానికి నీళ్లు లేని పరిస్థితి ఈరోజు. చాలా బోర్లలో నీళ్లు ఎండిపోయినాయి, డ్రై అయిపోతున్నాయి. చాలా గ్రామాల్లో త్రాగునీటి సమస్య సివియర్గా ఉంది. మనకు వర్షాలు లేక ఆల్రెడీ మనకు మేలకు వచ్చిన వర్షాలకు కూడా కొంతమంది రైతులు అరకొర పంటలు వేసుకోవడం జరిగింది. వేసుకునే పంటలు మొక్కజొన్న కానీ ఇంకా వేరే ఇతర పంటలు కానీ ఈరోజు వర్షాలు లేక అవి ఎండిపోయే పరిస్థితి ఉంది. కానీ మనకేదో దేవుడు కరుణించి పైన పై రాష్ట్రాల్లో ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు బాగా ఉన్నాయి. బాగా పడితే మన శ్రీశైలం ప్రాజెక్టుకి నీళ్ళు వస్తే జూన్ ఇరవై రెండో తారీఖే మనకు మనకు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు తీసుకునేదానికి ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు రావడం జరిగింది. కనీసం ఈ ప్రభుత్వం నీళ్లు కూడా మనకు నీళ్లు పైన ప్రాయించి నీళ్ళు వచ్చినా కూడా నీళ్లు కూడా మనకు గోరుకల్లు రిజర్వాయర్ కానీ అవుకు రిజర్వాయర్ కానీ మన కాలువలకు నీళ్ళు వస్తే మనకు కూడా కాలువల ముడి వస్తే రైతులకు బోర్లు రీఛార్జ్ కావడం కానీ, రిజర్వాయర్లు ఉంటే రైతులు ఎస్ఆర్బిసి కింద కానీ వాళ్ళు ఇదే ఏది ఉంటుంది. అదేగా మన పంటలలో కూడా ఈ బెలూన్ కావచ్చు, బెలుసింగారం కావచ్చు, కాలువకు దగ్గరలో ఉన్నాయి కాబట్టి జిఎన్ఎస్ఎస్ కానీ ఎస్ఆర్పిసికి కానీ వాటర్ వెళ్తే మనకు బెలుము, కోటపాడు, కమ్మవారిపల్లె, పెద్దవంతర్ల వీళ్ళందరికీ కూడా వాళ్ళ బోర్లలో రీఛార్జ్ కావడం కానీ, గ్రామంలో తాగునీటి సమస్య కానీ, రైతుల పరంగా కానీ చాలా ఉపయోగకరంగా ఉండేది. ఇప్పటికి నీళ్ళు వచ్చేటివి మనకు. జూన్ ఇరవై రెండో తారీఖున కానీ అక్కడ పోతిరెడ్డిపాడు దగ్గర నీళ్లు వదిలింటే నీళ్ళు వచ్చేటివి. ఇప్పుడు ఇప్పుడు ఎండిపోయిన పంటలకు ఏం సమాధానం చెప్తారు ఈ ప్రభుత్వం? చాలా వరకు వాళ్లకు దున్నేస్తున్నారు, వర్షాలు రాక మాడిపోయినాయి మొక్కజొన్న కావచ్చు, ఇంకా వేరే మినుము పంటలు కావచ్చు వేసుకునేటువంటి కూడా కనీసం అది కూడా చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈయన కూడా పోయి జూను ఇరవై తారీఖు వస్తే ఆరో తేదీ పోయి గెట్లు ఎత్తారు మనకు. అప్పుడు ఇది చేసింటే కొంత సమస్య మనకు తగ్గిపోయేది. ఈ విధంగా ఇట్లా కనీసము వాళ్ళ పరిధిలో ఉన్నది కూడా ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఇక్కడున్న ఇక్కడ ఉన్న ఈ ఈ ప్రభుత్వం కానీ ఎక్కడ ఎంతగా కానీ ఇప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్టు నుండి నాగర్ సాగర్ నిండే పరిస్థితి కానీ మనకున్నటువంటి గోరకల్లులో ఈ రోజు కూడా సుక్క నీరు కూడా ఇస్తలే, అవుకు రిజర్వాయర్ కూడా నీళ్ళు ఇస్తలే. ఇట్లా ఈ రోజు పరిస్థితి ఈ విధంగా ఉంది. ఒక్కసారి మీరు ఏ విధంగా ఈ పరిపాలన చేస్తున్నారో, ఎక్కడ ఏం చేస్తున్నారో ఒక్కసారి మీరందరూ కూడా మీరు కూడా ఆత్మవిశ్వాసం చేసుకోవాలి. అలాగే మా గురించి కూడా ఇక్కడ వచ్చి ఒకటి రెండు మాటలు మాట్లాడడం జరిగింది. మా కుటుంబం గురించి, మా వ్యక్తిత్వం గురించి ఈ మండల ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు. మీరేం నాకేం ఒక సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లే. ఒకసారి చెప్తున్నాను, నేను మీ మీ గురించి, మీ కుటుంబం గురించి కానీ మాట్లాడితే నేను ఒక సంవత్సరం మాట్లాడచ్చు, ఒక రోజు కాదు, ఒక సంవత్సరం మాట్లాడచ్చు. నేను ఎప్పుడు కూడా రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు కానీ ఎవరైనా కానీ నేనేదైనా కానీ అభివృద్ధి లేకుంటే మన విధానాలు ఏంటి, దీని గురించి డెవలప్మెంట్ గురించి ఇది మాట్లాడతాను. కానీ ఎప్పుడైనా కానీ మీరు ఈ విధంగా ఏం లేదు, ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఆయన చెప్పుకునేదానికి కానీ, ఆయన డెవలప్మెంట్ కానీ, లేకుంటే మేము ఇది చేస్తామని కానీ ఇది కాదు. ఇది మాట్లాడితే వ్యక్తిగతంగా మాట్లాడితే ఏదో మాట్లాడి ఏంటంటే కార్యకర్తలు ఏదో రెండు ఇది కేకలు వేయించుకొని పోవాలని చెప్పేసి ఆయన నేను మంత్రి స్థాయిలో వచ్చి ఏదైనా కానీ నేను ఇది చేస్తాను, ఇది శాశ్వతమైన పని చేస్తాను, ఈ మండలానికి ఇది చేస్తాను అనే మాటలు ఎక్కడి నుంచైనా వస్తున్నాయా? లే ఈడొచ్చి ఏదో ఒకటి ఈ గ్రా స్థానికంగా నేను నాయకుల్ని రెండు మాటలు అన్ని పోవడం, ఇదేను కూడా పబ్బం కట్టుకొని మీటింగ్లు జరుపుకోవడం. మీరు సుపరిపాలన అని చెప్పేసి తిరుగుతున్నారు. మీరు గ్రామాల్లో మీకు ధైర్యం ఉంటే, మంత్రి గారు నేను చెప్తున్నా, మీకు ధైర్యం ఉంటే ప్రతి ఇల్లు తిరగండి. మీ నాయకుడు చెప్పినాడు, ప్రతి ఇల్లు తిరగండి, వల్ల మీకు సుపరిపాలన, మీకు అసుర పాలన చెప్తారు, ప్రజలే చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నప్పుడు మీకు ఆ దుమ్ము లేదు. ఒక ఈడొచ్చి కొలుములలోకి వచ్చి రెండు సందులు తిరిగిపోయినాడు, ఒకటో రెండో. అది కూడా ఏదో వాళ్ళ కార్యకర్తలు ఉండే నాకు చెప్పండి, నాకు సమాచారం ఏంటంటే వాళ్ళు ఎవరైనా అనుకూలం ఉన్న చోట లేకుంటే పది మంది మహిళలు పెట్టుకొని ఇది చేసుకొని తిరిగిపోవడం జరిగింది. కాబట్టి మీరు ఏదైనా ఉంటే ప్రజలకు మంచి చేయండి. కానీ
దయచేసి కూర్చోండి.
ఏదైనా ఉంటే మంచి మాకు కూడా మేము కూడా ప్రతిపక్షం మేముగా మాట్లాడేటువంటి అంటే సద్వి మా విమర్శలు కూడా మీకు చేసుకొని ఇంకా మరింతగా మీకు అవకాశం ఇచ్చినారు మంత్రిగా డెవలప్ చేసేదానికి. ఏదైనా ఉంటే అట్లా డెవలప్మెంట్ పరంగా ఆలోచన చేయాలి కానీ ఈ విధంగా చేయాలని చేయకూడదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇక్కడ అయినా కానీ ఇక్కడ ఉండేది కాటసాని రామిరెడ్డి గారు. ఎవరు కూడా మీరు.